సో ఈరోజు మన ఇంటర్వ్యూ ద్వారా ప్రజలకి క్లారిటీ ఇవ్వబోతున్నారు.
నా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే సారీ.
చాలా డల్ ఉన్నట్టు అనిపిస్తుంది. సో శివయ్య మీద ప్రమాణం చేసి చెప్పండి, అన్ని వాస్తవాలే చెప్తాను చెప్పి ఒకసారి. ఓకే, సో ఆ రోజు మీరు చేసింది కూడా ఫేకే,
సో ఫేక్ అని
అది మళ్ళీ కాంట్రవర్సీ అవుతుంది.
అక్కడ ఏం లేదు అక్కడ అది మాత్రము.
మీరు ఒప్పుకుంటలేరు తప్ప నిజం అనేది మీరు ఒప్పుకుంటలేరు. ఎవరైనా పండ పెట్టాలి కానీ ఎవరైనా లేపాలన్నా కూడా మీ తర్వాతనే ఎవరైనా అంటా అని చెప్పి నేను విన్నా మరి. సో నిజంగానే తను మంచి చేతులు లేపకుండా కాలు పడిపెట్టట్టు చేస్తారని చెప్పి పైసలు సంపాదిస్తే ఏమొస్తా చెప్తాము ఒకసారి నాకు.
స్వామి నాకు నాకు తప్పుగా చూపించి నన్ను తప్పు చేయకండి. ఇవి వాళ్ళ కాంటాక్ట్.
నిన్న మొన్న దాకా సౌందర్య అని చెప్పి ఒక అమ్మాయి దేవుడు వస్తుందని చెప్పి కూడా చూసాము. మీరు ఒక గురువు అంట కదా మరి. సో శివశక్తులకు మధ్యలో మీ మధ్యలో ఏదో ఇష్యూ అయినట్టు మిమ్మల్ని బాగా కొట్టారంటూ,
బట్టలిప్పి కొట్టిరు అని అంటే
నిజంగానే కొట్టారా మిమ్మల్ని?
ఏంది సార్?
హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ అనిల్. సో ఈరోజు ఒక గెస్ట్ని అయితే నేను ఇంటర్వ్యూ చేయబోతున్నా. సో చాలా డౌట్స్ అయితే నాకు ఉన్నాయి, ప్రతి ఒక్కరు చూడాల్సిన ఇంటర్వ్యూ అనమాట. సో ఈరోజు మన ఇంటర్వ్యూ ద్వారా ప్రజలకి క్లారిటీ ఇవ్వబోతున్నారు. సో తను ఎవరో కాదు, rowdy rakesh అనమాట. సో సౌందర్య విషయంలో తను ఎందుకు రాలేకపోయిండు, తను మాట కూడా మాట్లాడలేని సందర్భాలు మనం చూస్తున్నాం. అసలు వాస్తవంగా ఎందుకు బయటికి రాలేదు అని చెప్పి కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. సో ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి rowdy rakesh గారు ఉన్నారు. అసలు వాస్తవంగా ఏం జరిగింది, తను ఎందుకు మాట్లాడలేడు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్తే గురు,
నమస్తే, ఓం నమ శివాయ, జై ఎల్లమ్మ తల్లి, జై మల్లన్న స్వామి.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నా.
చాలా డల్లు ఉన్నట్టు అనిపిస్తుంది.
నిద్రలు లేవు స్వామి, ఈ ఇంటర్వ్యూలలో తిరగడం కానీ అక్కడ ఇక్కడ పోవడం వల్ల అట్లా నిద్రలు లేవు, కొంచెం రెస్ట్ లేదు. సో అట్లా డల్లుగా ఉన్నా.
రెస్ట్ ఎందుకు లేదంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఉన్న మీడియాలల్లో, ఇప్పుడు ప్రతి ఒక్క ఫోన్లల్లో వచ్చేటి వీడియోలల్లో దాంట్లో మీద చాలామంది కూడా మాట్లాడి అక్కడ నుంచి వెళ్ళి ఎక్కడనో ఉండే నేను నా దగ్గర దాకా రావడం వల్ల అసలు ఏం జరుగుతుంది, ఎందుకు మంచోళ్ళకు కూడా చెడ్డ పేరు అనేది వస్తుంది, ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనే ఆలోచనతోని నాకు నిద్రలు లేకుండా ఉన్నాయి. అసలు ఏం జరుగుతుంది, మంచోళ్ళకి అదే పేరు వస్తుంది, చెడ్డోళ్ళకి ఇదే పేరు వస్తుంది, అసలు నా దాకెందుకు వచ్చింది ఈరోజు, మన దాకెందుకు తీసుకొస్తున్నారు అనేది.
అంటే మంచోళ్ళు అంటే ఎవరు, చెడ్డోళ్ళు అంటే ఎవరు?
ఇప్పుడు సొసైటీకి మంచి చేస్తే వాళ్ళని ఏమంటారు,
మంచోళ్ళే అంటారు.
సొసైటీకి చెడు చేస్తే,
చెడు వాళ్ళు అంటారు,
సొసైటీకి మనం మంచిగా అనిపిస్తే కదా.
మంచోళ్ళే అంటారు.
అదే విధంగా మనము మంచి చేసుకుంటూ వస్తుంటే ప్రతి ఒక్క ప్రజలల్లా చెడ్డ పేరుతోనే చూపిస్తున్నారు, అసలు దేనికోసం చూపిస్తున్నారు అనేది ఆలోచనతోని
అంటే మీరు మంచి చేస్తున్నా చెడుగా కనిపిస్తుంది అంటారు.
మంచిగా చేస్తున్న చెడుగా కనిపిస్తుందంటే ఒక మనిషిని చూసేదాన్ని బట్టి ఉంటుంది. ఆ మనిషిని ఎట్లా చూస్తే, ఇప్పుడు ఒకరిని నిందించడం చాలా ఈజీ, ఎవరినైనా సరే తప్పుగా చేసి చూపించాలంటే ఒక సెకండ్ చాలు.
అదే ఆ తప్పును సరి చేసుకొని మంచి చేద్దామని ముందుకు వచ్చిన వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. సో ఇక్కడ తప్పులు చూపించి చెడ్డ చేద్దామనేటోళ్ళు ఉన్నారు, చెడ్డవానిగా మంచి చేద్దామనేటోళ్ళు ఉన్నారు, మంచోని చెడ్డగా చేసేటోళ్ళు ఉన్నారు.
ఓకే సరే, నువ్వు మంచోనివా చెడ్డోనివా అంటే ఏం చెప్తావు?
నేను మంచోనా చెడ్డోనా అనేది ఇట్లా భగవంతుని నిర్ణయం, చూసే ప్రజల అభిప్రాయం.
ఆహా, మీరు చెప్పారు కదా సమాజానికి మంచి చేస్తే మంచి అంటారు, చెడు చేస్తే చెడు అంటారు కాబట్టి.
ఇప్పుడు
సో నువ్వు ఈ సమాజానికి మంచి చేస్తున్నావు అనుకుంటున్నావా, చెడు చేస్తున్నావు అనుకుంటున్నావా?
సమాజంతో మనము అనుకూలంగా ఉంటే ఎప్పుడైనా సమాజం మనని హేళన చేసి చూపిస్తుంది.
100%.
సమాజంతో కలిసి ఉండి మన పని ఏందో మనం చేసుకుంటే అది మంచి అవుతుంది. సో నేను నా పనులు నేను చేసుకుంటూ వెళ్తున్నా, చూసేవాళ్ళు మంచిగా అనుకుంటే మంచి.
ఎలాంటి పనులు చేసుకుంటూ వెళ్తున్నారు సమాజానికి ఉపయోగపడే పనులు?
సమాజానికి ఉపయోగపడే పనులు అంటే ఇప్పుడు మన కల్చర్ గురించి మనం గొప్పగా చెప్పుకుంటున్నాం, మన కల్చర్ గురించి మనం చూపించుకుంటున్నాం, మన హిందూ దేవాలయాల గురించి మనం చూపించుకుంటున్నాం. సో అక్కడ కల్చర్కి చెడ్డగా ఎట్లా అవుతున్నది? కల్చర్కి మంచే కదా చూపిస్తుంది. ఇట్లా మనం చూపించేది ప్రతి ఒక్కరు కూడా చూసి నేర్చుకోవాలని. ఎవరైనా సరే మంచి తవ్వల పోవాలంటే అవతలోడు చేసి చూపిస్తేనే యువతలోడు కానీ ఆ తవ్వలో వెళ్తుంటారు. సో మనం చూపిస్తుంది మంచిగా తీసుకుంటే మంచిగా, చెడ్డగా తీసుకుంటే చెడ్డగా.
ఓకే.
సో నేనైతే మంచిగా చేస్తున్నా, నాకైతే తెలుసు.
అంటే ఎలాంటి మనుషులు అని చెప్తావు? ఎందుకంటే మీ పేరు చెప్తే నేను బయటకు అనుకుంటే ఆ చేతబళ్ళు కానీ, ఆ మంత్రాలు కానీ, సో మంత్రాలు తంత్రాలు అన్నీ ప్రతి ఒక్కటి మీకు వస్తాయంట కదా. లేకుంటే ఎవరికన్నా లేపేయాలి కానీ, ఎవరినైనా పండబెట్టాలి కానీ, ఎవరైనా లేపాలన్నా కూడా మీ తర్వాతనే ఎవరైనా అంటా అని చెప్పి నేను విన్నా మరి.
ఒక మనిషి మీద నిందలేయాలంటే ఎంతసేపు కాదని ఇంత ముందుకు మీకు చెప్పిన. చేతవాడి అనేది ఇట్లా ఈ యొక్క చెడు ప్రయోగం కలియుగంలో నడుస్తుంటది. ఈ యొక్క చెడు అనేది ఉన్నది ఎంత నిజమో మంచి అనేది కూడా అంతే నిజం.
అవును.
ఆ చెడుల నుంచి నివారణ ఎవ్వరు చెప్పరు. ఎందుకంటే చిన్న ఉన్నప్పటి నుంచి ఒక తల్లిదండ్రులు నా కొడుకుని ఎవరన్నా ఏమైనా చేస్తారో ఇట్లాంటి విషయాలు అని చెప్పేసి ఊర్లలో కొంచెం పట్టింపులు అనేవి బాగా ఉంటాయి. ఇలాంటివి చేసి ప్రతి ఒక్క ప్రజలు కూడా భయపడుతున్నది ఏంటంటే నా కొడుకులు ఇట్లా నా పిల్లలు ఇట్లా ఎక్కడైనా ఇట్లాంటి విషయాలలో అయ్యి ఏమైనా అవుతుందేమో అని చెప్పేసి భయపడుతుంటారు. సో వాళ్ళ గురించి నేను విరుగుడు చెప్తున్నా, అంటే నాకు తెలిసినంత వరకు నేను విరుగుడు చెప్తున్నాను, నాకు తెలుసుకున్నంత వరకు. సో చూసేటాళ్ళు ఏమనుకుంటున్నారంటే చేత వాళ్ళు చేస్తారు అంటే తప్పు తమ్ములైన పెట్టి, లేకపోతే ఒక మనిషిని తప్పుగా చూపించి, లేకుంటే ఒక మనిషిని ఇట్లా చూపిస్తే ఇట్లా చూస్తారు అనే ఉద్దేశంగా నన్ను అట్లా చూపించడం జరుగుతుందేమో కానీ అక్కడ చెడు ప్రయోగాలు చేస్తాడు, ఈయన ఎవరైనా లేపేయాలంటే లేపేస్తారు, అట్లాంటివి ఇట్లా ఎక్కడ ఎవరు చెయ్యరు, నిజంగా చెయ్యను.
నిజంగా చేయరు. నేను ప్రూఫ్ చూపిస్తే
ఇట్లాంటి ప్రయోగాలు చేసినట్టు ఉంటే మీరు చెప్పండి. ఇట్లాంటి ప్రయోగాలు గురించి
అలాంటి ప్రయోగాలు మీరు చేసినట్టయితే నేను ఇప్పుడు వీడియో చూపిస్తే దాని తర్వాత
మీరు దేని గురించి అంటున్నారో చూపించండి, నేను చెప్తారా దాని గురించి ఏమైంది ఏం సంగతి అనేది ఇట్లా.
కాళ్ళు లేవకుండా చేతులు లేవకుండా ఏంటివి ఇవన్నీ? అంటే ఇవన్నీ మంచివి అనుకుంటా.
మీరు ఇంత ముందుకు మీకు ఒక వీడియో చూపించిన నేను, అక్కడ జరిగేది ఏంది, జరుగుతున్నది ఏంది అనేది అది అర్థం కాక ఒక క్లిప్పులు వెనకకు ముందలకి అనేది జరుగుతున్నది.
హ్మ్.
సొసైటీలా మనం ఒక మెసేజ్ ఇవ్వడానికి ఒక పేరు సంపాదించుకున్న వ్యక్తి ఒక దాని గురించి చెప్తున్నాడు అంటే అది చెడు అయితే రేపటి నాడు ఎఫెక్ట్ అవుతుంది ఆయనకు, ఆయనతో నమ్ముకున్న వాళ్ళకి అని చెప్పేసి ఆ మాత్రం కూడా తెలివి ఉండదా?
హ్మ్.
నేను చాలా ఏళ్ళ నుంచి కష్టపడుకుంటూ ఒక పేరు సంపాదించుకొని వస్తున్నా.
హ్మ్.
నాది ఒక్కరోజు కష్టం కాదు, వన్ నైట్ స్టార్ని కాదు నేను.
హ్మ్. హ్మ్.
సో అక్కడ స్టూడియోలో ఏం చేయడం జరిగిందంటే, మీరు ఏదైతే చేయకాలంటున్నారో అది నేను చేస్తా అని చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
అట్లాంటివి లాజిక్ లేని మ్యాజిక్లు 100 మంది చేస్తుంటారు, కొందరు దొంగలు ఉంటారు, కొందరు ఫేక్ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాళ్ళ వల్ల మంచోళ్ళకు కూడా చెడ్డ పేరు అనేది వస్తుంది.
హ్మ్.
సో ఎక్కడైనా ఏదైనా గొడవలు అవుతే అన్నాదమ్ముల పంచాయతీ కానీ, భూమి విషయంలో కానీ, లేకుంటే ఒక ఫ్యామిలీలో అవతల ఆపోజిట్ వాళ్ళు వీడిని లేపేయాలనే ఉద్దేశంగా ఏదన్నా చేపిస్తారు అనే భయంతో కొన్ని ఉంటాయి. ఇప్పుడు అన్నాదమ్ముల పంచాయతీలలో కానీ, లేకుంటే ఏదైనా ఫ్యామిలీలో ఒక ఆడబిడ్డకి ఏదైనా అవుతుంది అని అంటే ఏదో జరుగుతుంది, మాకు ఎవరు మాకు పడనోళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి చాలా మంది అనుకుంటుంటారు.
హ్మ్. అవును.
సో అట్లా అనుకొని ఏం చేస్తారంటే, అరే ఇవి తెలిసినోడు ఎవడో ఇట్లా చేస్తుండు, మా ఇంటి పక్కోడే మాకు పగున్నాడు, మా ఇంటి ముందలోడే మాకు పగున్నాడు, మా పొలం పక్కోడే మాకు పగున్నాడు, వీడే చేపిస్తున్నాను తెలిసి కూడా వీని ఏమైనా అంటే మళ్ళీ ఇంకో దగ్గరికి ఏమైనా చేపిస్తారని భయపడతారు.
హ్మ్.
సో అక్కడ భయపడ్డప్పుడు మనుషులు ఇట్లా ఏమవుతున్నదంటే వాళ్ళకి వచ్చేవి కూడా రాకుండా, ధర్మంగా ఉండేటివి కూడా ఉండకుండా భయపడి వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు.
హ్మ్.
చేత వాళ్ళని గీత వాళ్ళని ఇది చేస్తారు అది చేస్తారని భయపడి, అరే ఈయనకు ఆయన తెలుసు వీళ్ళు తెలుసు ఇట్లాంటి వాళ్ళతో చేపిస్తారని భయపడుతున్నారు. సో అక్కడ ఏం చెప్తున్నాం అంటే ఇట్లాంటివి చేస్తాము, ఎవరైనా సరే మన దగ్గరకు వచ్చిర్రు, ఇప్పుడు ఒక గురువు దగ్గరకు వచ్చి పని అవుతుంది అనే ఉద్దేశంగా పోయి వాళ్ళతోని పైసలు పెట్టి చేయించుకొని అది పని కాకపోవడం, వాళ్ళు ఇంకోటి ఇవి చేస్తారని భయపడడం, ఇలాంటివి అనేవి మూఢనమ్మకాలు నమ్మొద్దు.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి అనేవి ఇట్లా ఉండవు. వశీకరణ పూజలు అనేవి ఇట్లా చాలా వరకు నాకు తెలిసినంత వరకు ఉండవు. అట్లాంటివి ఇట్లా అట్లాంటివి ఏ విషయంలో వాడతారో దానికో ధర్మం ఉంటది, ధర్మం తగ్గట్టు వాడతారు.
హ్మ్.
దీనికి సొసైటీకి మనం మంచి చూపిద్దాం అంటే ఇక్కడ ఏం చేస్తున్నా అంటే లాజిక్ లేని మ్యాజిక్ నేను చేస్తా, అక్కడ చేసినంత మాత్రంలో గొప్ప కాదు, అట్లాంటివి లక్ష చేయొచ్చు.
హ్మ్. హ్మ్. అంటే అలా ఆ రోజు నువ్వు చేసినవన్నీ మ్యాజికే అంటావు.
మ్యాజిక్ కాదు, ప్రజలకు అనేది ఆ యొక్క సంఘటన గురించి చెప్పడానికి, అక్కడ ఏం జరిగింది ఏం సంగతి అని చెప్పడానికి
హ్మ్. అలా స్వీట్ ఎలా చేశారు ఆ వాటర్?
చెప్తా సార్, అది కూడా చెప్తా.
హ్మ్.
అసలు అట్లా చెప్పుకుంటూ వచ్చింది ఇట్లా తను నేను ఏదో చేయలేపకుండా చేసినంత మాత్రంలా అది ఏదో నిజంగా చేయలేపకుండా చేసింది ఇది చేసిన అనేది ఇట్లా చాలా మంది అనుకుంటున్నారు. అదొక ఫేక్ అంటున్నారు, ఈ ఫేక్ ఇది అంటున్నారు. ఒక సొసైటీలో మంచి పని చేసుకుంటూ వచ్చుకుంటున్నప్పుడు నేను ఒక పేరు అనేది ఎట్లా పడగొట్టుకోవాలని చూసుకుంటా స్వామి.
హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా మంచి మెసేజ్ ఇద్దామని వచ్చిన నేను అక్కడ. ఆ మెసేజ్ అనేది ఏమవుతున్నదంటే ఇప్పుడు అన్నదమ్ములు అనేది పంచాయతీ అవుతుంది. పంచాయతీ అయినప్పుడు ఇట్లా వాళ్ళు అరే నువ్వు ఎట్లా లేస్తావో చూస్తా తెల్లారే వరకల్లా, నీది పని ఎట్లా చేయాలో నేను చేస్తా, నిన్ను నువ్వు ఎట్లా 3 రోజులలో నేను ఎట్లా చేయాలో చూస్తా, నెల రోజులలో నేను ఎట్లా చేయాలో చేస్తా అనే భయపట్టిస్తుంటారు.
అవును. హ్మ్.
ఆ భయపట్టించి వీని ఇట్లా చేయలేవకుండా చేస్తారు, ఇట్లా ఇది కాళ్ళు లేవకుండా చేస్తారు అనేది అక్కడ చూపించి వాళ్ళకి భయం అనేది పెడతారు. సో అట్లా డైరెక్ట్ ఏం చేయలేక ఇండైరెక్ట్ ఏం చేయలేక వాళ్ళు భయపడుతుంటారు, బాధపడుతుంటారు. సో అట్లాంటి వాళ్ళకు నేను చెప్పినది ఏంటంటే ఇట్లాంటివి ఇట్లా ఉండవు, మీరు నమ్మకండి. ఎంత ఉంటాయో గంతే ఉంటాయి. ఏ ధర్మం ఏ ప్రకారంగా ఉన్నదో గంతవరకు ఉంటుంది. అది మంచా చెడ తర్వాత విషయం. అది ఎంతవరకు ఉంటుంది అంతవరకు ఉంటుంది. అది ఎంతవరకు నమ్మాలో గంతే నమ్మండి, కానీ దాన్ని ఎక్కువ చేసుకొని హైలైట్ చేయకండి. ఎందుకంటే ఈ యొక్క కల్చర్లో సైన్స్ కూడా ఉన్నది. సైన్స్ అనేది ఇప్పుడు చంద్రుడి మీదకి వెయ్యి అడుగుపెట్టే జనరేషన్ ఇది. చంద్ర మీద గ్రహణం మీద అక్కడ వెయ్యి అడుగు పెట్టే జనరేషన్లు ఉన్నాం. అట్లాంటి జనరేషన్లో ఇట్లాంటివి ఎందుకు నమ్ముతున్నారు? ఎంత నమ్మాలో గంతే నమ్మాలి, ఏది చూపించాలో గదే చూపించాలి, ఎంతవరకు చూపించాలో గంతవరకు చూపించాలి. సో అక్కడ చెప్పింది ఏంటంటే ఇవనేవి ఉండవు, ఇట్లాంటివి చేసి భయపట్టిస్తుంటారు. మేము భయపట్టి సామాజికం ఉన్నాం, ఇది ఉన్నాం, నేను ఇట్లా చేస్తా అట్లా చేస్తాను కూడా కొందరు బెదిరిస్తుంటారు. సో అక్కడ అట్లాంటివి ఇట్లా నమ్మకండి, మీరు నమ్మి మీరు మోసపోకండి, ఇట్లాంటి పైసలు పెట్టి మీరు అగంగాకండి అని చెప్పిన నేను క్లియర్ కట్గా. కాకపోతే అది ఈ వీడియో అక్కడిక్కడ వచ్చింది, మీకు కూడా చూపించిన నేను వచ్చినప్పుడు.
అవును, ఇప్పుడు చూపించినారు.
చూపించినప్పుడు అందులో నా తప్పు ఉన్నదా స్వామి? అందులో ఇట్లా ఇప్పుడు అయితే అక్కడ చెప్పినా కదా, నేను అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసిన ఏమైతుంది ఏం సంగతి అనేది.
అవును, లాజిక్ లేని మ్యాజిక్ నమ్మకండి.
ఇట్లా లాజిక్ లేని మ్యాజిక్ లేని నమ్మొద్దు, ఇవి నమ్మి మీరు మోసపోకండి, ఇట్లాంటివి 100 చేస్తారు, ఇవి నమ్మకండి అని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన.
ఓకే, సో ఆ రోజు మీరు చేసింది కూడా ఫేకే.
సో ఫేక్ అని నేను చెప్తలేను అక్కడ.
మరి మ్యాజిక్ అన్నారు కదా.
మ్యాజిక్ లాజిక్ అనే తర్వాత విషయం. అక్కడ నేను ఫేక్ అని ఇక్కడ నేను తప్ప అని నేను చెప్తలేను. ఎవరి దేవుడు వాళ్ళకు ఉన్నంత వరకు వాళ్ళకి వాళ్ళకి చూసుకుంటారు, అంతేగాని అక్కడ తప్ప ఒప్ప అది ఫేకా రియల్ అనేది ఆ తర్వాత విషయం. సో నేను చూపించాల్సింది ఏంది ప్రజలకు, ఇట్లాంటివి ఉండవు నమ్మకండి, ఇది నేను చెప్పిన.
ఓకే.
ఇంకోటి స్వీట్ అన్నారు. ఇప్పుడు మన సనాతన ధర్మంలో పసుపు కుంకుమకు చాలా వాల్యూ ఉన్నది.
అవును.
జనరేషన్లో ఉండేటోళ్ళు చాలా మంది కూడా బొట్టు పెట్టుకుంటలేరు. బొట్టు పెట్టుకోనప్పుడు బండారు అనేది నెగిటివిటీ అనేది వెళ్ళిపోతుంది.
అవును.
అది కడపకాడ మనం అలుకుతాం, మనము కడప మీద మంచిగా చేసి బొట్లు కుంకుమ బొట్లు పెడతాం, పసుపుతో చేస్తాం.
అవును.
అట్లా ఎందుకు చేస్తామంటే నెగిటివిటీ అనేది రాకుండా.
అవును.
ఒక shivashakti దగ్గరికి వెళ్తే బండారిస్తారు, ఒక గుడి దగ్గరికి వెళ్తే బండారిస్తారు, కుంకుమ ఇస్తారు. సో అక్కడ ఏమైతున్నది, బండారి అంగనే గుడి దగ్గర తీసుకొని అక్కడ పక్క కట్టేస్తున్నారు, పెట్టుకుంటలేరు, కుంకుమ పసుపు పెట్టుకుంటలేరు, ఏదో చిన్నగా పెట్టి అక్కడ పెట్టేస్తున్నారు.
అవును.
సో ఇక్కడ చెప్తున్నది ఏంటంటే చాలా వరకు కూడా చాలా మందికి ఒక బొట్టు గురించి మనం అవగాహన వచ్చేటట్టు చూపియాలి. బండారు అంటే కొమరవెల్లి మల్లన్న స్వామి, కోటి మాయల మల్లన్న స్వామి, ఆ మల్లన్న స్వామి శక్తి అనేది కూడా చాలా మందికి తెలవాలి. శివంశపుత్రుడు కొమరవెల్లి మల్లన్న, కోర మిసాలవాడు కొమరవెల్లి మల్లన్న, బండారంతోని భాషంతమాడిన మల్లన్న స్వామి. మన కల్చర్ గురించి మనం గొప్ప చెప్పుకోవాలి. సో మనం అక్కడ తప్పుగా చూస్తే తప్పుగా అంటే దానివల్ల ఎవరైనా బాధపడి ఉంటే దానికి సారీ నేను ఒప్పుకుంటా. కానీ అక్కడ నేను బండారి గురించి గొప్పగా చూపించింది దేనికోసం అంటే, బండారు అనేటోళ్ళు ఏదన్నా అయినా కానీ నాలుక మీద వేసుకున్నా మంచిగానే జరుగుతుంది, నీళ్ళలో కలుపుకొని తాగిన మంచి అనేది జరుగుతుంది, బండారు అనేది భగవంతుని తలుచుకొని గుడి దగ్గర తీసుకొచ్చుకొని నొచ్చి కట్టుకుంటే మంచిగా జరుగుతుంది. సో అక్కడ ఏం చేసిన అంటే అది దాని గురించి గొప్పగా చూపించిన. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరులో వస్తుంది, అందరికీ అవే రుచులు ఉంటాయి అన్నట్టు కాదు.
ఒకరికి స్వీట్ ఉంటుంది, ఒకరికి పులుపు ఉంటుంది, ఒకరికి అసలు టేస్టే తెలియదు. సో అది తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఒకరు హీట్ బాడీ అన్నప్పుడు, ఒకరు సల్వ బాడీ అన్నప్పుడు ఎవరెవరికి ఎట్లెట్లా అవుతుంది అనేది వాళ్ళ బాడీ పైన డిపెండ్ అయి ఉంటుంది. దాని విధంగా నేను అక్కడ చెప్పడం ఏమైందంటే బండారి గురించి గొప్పగా చేద్దామని చూపించిన. బండారి పెట్టుకోవాలి, భగవంతుని నమ్మాలి, బండారితోని మనం మంచిగా చేసుకోవాలి అనేది అక్కడ చూపించడం జరిగింది. అక్కడ ఫేకా రియలా అనేది కాదు, మనం తీసుకునే తిండిని బట్టి తినే టేస్ట్ని బట్టి మనకు నా రుచులు అనేవి తెలుస్తుంటాయి. సో అక్కడ అది అన్నట్టు క్లియర్ కట్గా చెప్పింది.
ఓకే, సో నాకు క్లారిటీ ఇవ్వలే మీరు. సో అలా చేసిన అని చెప్పి చెప్పారు, అవన్నీ ఫేక్ అని చెప్పి అడిగినా నేను మిమ్మల్ని.
ఫేక్ అంటే సామి సొసైటీ, ఇప్పుడు సొసైటీకి మనం ఒక మంచి మెసేజ్ ఇస్తున్నాం.
చెయ్యి లేవకుండా చేయడం కానీ.
ఏం అది కొంచెము అనుకోని కారణాల వల్ల అది అటు ఇటు కావచ్చు, ఎడిటర్ల వల్ల కానీ, లేకుంటే వాస్తవం అవాస్తవం అనేది ఇట్లా సామి ఆ కాలంలో ఒక మనిషిని కంటి చూపుతోని పడేసేటోళ్ళు ఉన్నారు ఆ కాలంలో.
అంటే ఆ రోజు మీరు చేసింది వాస్తవమా అవాస్తవమా?
అంటే అప్పుడు అక్కడ అట్లుంటుండే. అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ఇట్లాంటి విషయాలలో జాగ్రత్త పడాలనేది నేను చేసి చూపించినాము. అది హఠాత్తుగా చేయడం జరిగింది. అది వాస్తవమా అవాస్తవం అనేది ఇట్లా అది
అంటే మీరు చెప్పింది నాకు అర్థమైంది. సో జనాలు ఇలా కాకండి, ఇలా ఉండండి, లాజిక్ లేని మ్యాజిక్ నమ్మకండి.
ఉండండి. సో ఇట్లాంటివి లాజిక్ లేని మ్యాజిక్ నమ్మకండి, గడ్డంలోకి వెళ్ళి పువ్వు నేను తీస్తా అట్లాంటివి తీస్తా ఎట్లాంటివి నమ్మకండి. వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని ప్రజలను ఇట్లా ఏదో బూటక వేషాలు కట్టి కొన్ని ఇవి చేస్తుంటారు, నమ్మకండి అని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగింది. సో అది తప్పుగా తీసుకొని వాళ్ళు వేరే తిరిగి అనుకుంటున్నారని నాకు తెలియదు. అక్కడ నేను చెప్పుకుంటూ వచ్చే ప్రకారంగా నేను చెప్పుకుంటూ వచ్చిన, వాళ్ళు ఏ విధంగా తీసుకున్నారో ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారో అనేది నాకు
ఓకే, నా కాన్సెప్ట్ అర్థమైంది, మీరు చెప్పిన కాన్సెప్ట్ నాకు అర్థమైంది. బట్ మీరు ఆన్సర్ ఇవ్వలేకపోతున్నారు. లైక్ ఆ రోజు చేసింది వాస్తవమా అవాస్తవమా అని చెప్పి నేను అడిగిన. లేకంటే చెయ్యి లేకుండా మీరు చేసిన వీడియో ఉంది కాబట్టి.
ఇప్పుడు వాస్తవాలు అనేవి మాట్లాడుకుంటే మనం ఇట్లా ఇక్కడ మాయలు మంత్రాలు అనేవి ఈ కాలంలో ఎవరు చేసే అంత లేరు. ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ వాస్తవానికి మాట్లాడుతుంటే ఇక్కడ మాయలు చేసి మంత్రాలు చంద్రగ్రహణం మీద కాలు పెట్టే జనాలు ఉన్నారు ఇప్పుడు. కాలం అనేది అట్లున్నది. అది వాస్తవమా అవాస్తవమా అనేది ఇట్లా ఇది ఈ మంత్రం
అంటే మీరే చెప్తున్నారు నమ్మకండి అని చెప్పి మీరే చెప్తున్నారు, మళ్ళీ మీరే చేస్తున్నారు.
నేను చేసి చూపిస్తుంది నమ్మకండి అని చెప్పడానికి. కాకపోతే అలా చేసింది రియలా ఫేకా అనేది ఇక అది చెప్తున్నా నేను అంతే. అది మీరు రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
సో చాలా మందికి అదే డౌట్ ఉంది, ఎందుకంటే ఆ వీడియో వైరల్ అయింది కాబట్టి. సో నిజంగానే rowdy rakesh గారు ఇలా మనుషులని ఇలా చేస్తాడా అలా చేస్తాడా అని చెప్పి కూడా ఇప్పుడు నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నా అని చెప్తే కూడా చాలా మంది అడుగుమన్న క్వశ్చన్ అయితే అదే.
ఏ మనిషిని
సో నిజంగానే తను మనిషి చేతులు లేవకుండా కాలు పడిపోయేటట్టు చేస్తాడా అని చెప్పి.
స్వామి నాకున్నది ఒకే ఒక బలం నా శివయ్య, నాకున్న ఒకే ఒక ధైర్యం ఆయన. ఆయన నిందించిన వాళ్ళు అనంగా, ఆయన తప్పుగా చూపించిన వాళ్ళు అనంగా ఎప్పుడైనా సరే పైనకి రారు. ఆయన తప్పుగా చూపించిన వాళ్ళు అనంగా, ఆయన నమ్ముకొని ఉన్న అనేటోళ్ళని ఎవరినైనా సరే తొక్కేద్దామని చూసేటోళ్ళు, తప్పుగా చూపిద్దాం అనేటోళ్ళు అయితే పైనకి రారు. ఒకవేళ అది వాస్తవం అనుకుంటే వాస్తవం అనుకోని, అవాస్తవం అంటే అవాస్తవం అనుకోని. కానీ అక్కడ
మళ్ళీ ఇది కాంట్రవర్సీ అవుతుంది, మళ్ళీ మీరు చెప్పేది మళ్ళీ కాంట్రవర్సీ అవుతుంది, దానికి క్లారిటీ ఇస్తలేరు, అది మళ్ళీ కాంట్రవర్సీ అవుతుంది.
అక్కడ ఏం లేదు అక్కడ అది మాత్రము అది వాస్తవం అయితే కాదు.
మీరు ఒప్పుకుంటలేరు, తప్ప నిజం అనేది మీరు ఒప్పుకుంటలేరు.
ఆడ ఫుల్ క్లారిటీ ఇచ్చేస్తాను. ఇది ఎందుకు ఇంతగానం చెప్తున్నా అంటే, ఒక మనిషి గురించి చెప్పి చూపించిన తర్వాత అది వాస్తవం అవాస్తవం అనేది వాళ్ళు రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సరే, వాస్తవం కాదంటే వాస్తవం కాదు, వాస్తవం అంటే వాస్తవం, వాళ్ళ వాళ్ళ ఇష్టం, డిపెండ్ అయ్యేది వాళ్ళు, వాళ్ళు ఏం తీసుకుంటారు అనేది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే